హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ మనం వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న దోసపాడులో ఉన్నామండి. మీకు ఇవాళ ఒక అందమైన పెంకుటిల్లు చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. చూసారు కదా, ముందు ఇది ఎంట్రన్స్ గేట్ అండి. మనకి రెండు గేట్లు వచ్చినాయి. ఇది ఒక చిన్న గేట్, అలానే ఇంకొక సైడ్ ఇంకో గేట్ ఉంది. ఇట్లా మనం ఎంటర్ అయితే కనుక ఇల్లు వస్తుంది అనమాట. ఇట్లా చెట్ల మధ్యన ఉంది కదా, చెట్లతో కవర్ అయిపోయింది ఇల్లంతా కూడాను చక్కగా. ఓ ఇది భలే ఉంది. ఓకే, ఈ చెట్టు చూసారు కదా, ఇది రామాఫలం అంట. మనకు సీతాఫలం తెలుసు కదండి, అలాగే లక్ష్మణ ఫలం, రామఫలం కూడా ఉంటాయి. ఇది వచ్చేసి రామఫలం అంట. చెట్టుకి కాయలు బాగున్నాయండి. అలానే ఇటు వచ్చేస్తే కనుక ఇది మల్లెపూలది, ఇంకా రాలేదన్నమాట. ఇట్లా చెట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మర్వం చెట్లు, పూలు ఉన్నాయి చూసారా. ఈ ఆంటీ వాళ్ళదేనండి ఇల్లు వచ్చేసి. ఇది ఏం చెట్టు ఆంటీ?
గిన్నె మాలతి అంటారమ్మా.
గిన్నె మాలతి. ఆహా
మంచి వాసన వస్తుంది, రాత్రిపూట్లే పోతాయి.
ఆహా, రాత్రిపూటే పూస్తాయా? అంటే సన్నజాజి లాగా అనమాట, అంతేగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్మెల్ కూడా కొంచెం మల్లెపువ్వు స్మెల్లే వస్తుందండి. రాత్రిపూటే పూస్తాయంట. గిన్నె మాలతి.
ఉహు.
ఓ, మీకు ఎవరికైనా తెలుసా అండి ఈ పూలు? నాకైతే తెలీదు, ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. అలానే ఇలా వచ్చేస్తే కనుక మనకి ఇక్కడ ఇది మామిడి చెట్టే కదా అంటే, మామూలు అంటే బంగిన పిల్ల,
మామిడి చెట్టు. అది ఒక నాటుకాయ.
నాటుకాయలా అంటే పచ్చడికి పనికి వస్తాయేమో కదా, తింటానికి విడిగా.
పచ్చడి కాదు, తినటానికి. తినటానికి
ఆహా, ఇదిగోండి కాయలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న కాయలు చాలా ఉన్నాయి.
ఉహు.
అంటే ఉప్పు కారం వేసుకుని తింటాక అలా ఉంటాయంటే
కొంచెం పండితే పెద్దవి అయితే పండుతాయి, బాగానే ఉంటాయి.
బాగానే ఉంటాయి.
ఆ. ఉమ్.
చాలా కాయలు ఉన్నాయి, పిందెలు అయితే చాలా కాయలు ఉన్నాయి.
ఉమ్.
ఇంకా పెద్దవి అవ్వాలి కానీ ఇంకో నెల పోతే పెద్దవి అవుతాయేమో కదా.
ఉండయి. ఉమ్. ఇంకొక నెల పోతే పెద్దవి.
బాగా మెయింటైన్ చేస్తున్నారంటే అంత నీట్గా ఉంది చక్కగా. మామిడి చెట్టు పక్కన కొబ్బరి చెట్టు వచ్చింది. అలానే ఇటు వచ్చేసి బొబ్బాసకాయ చెట్లు ఉన్నాయి ఇటు సైడ్. ఇంకా చిన్న చెట్టు అనమాట, కాయలు లేవు. ఇది జామ చెట్టు కదా అంటే, జామకాయలు ఉన్నాయి.
జామ చెట్టు. జామ చెట్టు
కాకపోతే చిన్న కాయలే ఉన్నాయండి.
అయిపోయినాయి అమ్మ, కాపు అయిపోయింది.
ఆహా, కాపు అయిపోయిందా?
ఉమ్.
ఓ, అలానే మనకి ఇటు సైడ్ వస్తే ఇంకా ఇదా అంటే
శ్రీగంధం అంట.
శ్రీగంధం.
ఉమ్.
ఆహా, అంటే అంటే ఇవి కాయలు వస్తాయా లేదా పూలా?
కాదు, గంధం అదే జామాయిల చెట్లు, ఎర్రచందనం అట్లా అంటారు.
ఆహా, ఓకే, గంధపు చెక్కల్లో ఇదొక. అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంక? 12. ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది? 2 సంవత్సరాలు అయింది. ఆహా, వైద్యానికి.
హుహు.
ఆహా, ఓ వైద్యానికి ఉపయోగిస్తారంట. అంటే ఆయుర్వేదం వీటిల్లో పనికొస్తుంది అంతే కదా.
హ్మ్. హుహు.
వెనకాల ఇంకా అరటి చెట్లు ఉన్నాయండి.
హుహు.
ఇటు వచ్చేసి ఇల్లు ఉందన్నమాట మనకి.
హుహు.
ఇప్పుడు అటంతా మనం చెట్లు చూసాం కదండి, ఇటు వచ్చేసేపాటికి ఇల్లు అన్నమాట. మొత్తం బంగాళ పెంకుటిల్లు ఉంది. చూసారు కదా, మనకు ఉండటం కూడా స్టెప్ వైజ్ గా వచ్చింది అనమాట. అంటే లోపల చాలా హైట్ వచ్చి ఉంటుంది దానివల్ల.
హుహు.
ఎన్నేళ్ళు అయిందంటే ఇల్లు కట్టి?
30 ఏళ్ళు అవుతుందమ్మా. ఆ! 52 అండి.
52 ఏళ్ళు అయిందా అంకుల్?
పెంకేసి 30 ఏళ్ళ దాకా అవుతుంది.
ఆహా, పెంకు మార్చారా? అంతకు ముందల
ఇదివరకి పల్లెటూ ఇదమ్మ మామూలు ఇల్లు, తాటాకిల్లు.
తాటాకిల్లు.
హ్మ్.
ఓహో, అంతకు ముందల వచ్చేసి తాటాకిల్లు అంట.
ఆ!
ఒక 30 ఏళ్ల నుండి ఇట్లా బంగాళ పెంకుటిల్లు వేయించారంట.
ఇట్లా వేసాం.
అదే ఇక్కడ అరుగులు చూసారు కదండి, చక్కగా ఇలా కూర్చోటానికి అరుగులు ఉన్నాయి ఇక్కడ.
హుహు. హుహు. హ్మ్.
ఇట్లా కూర్చోవచ్చు, అరుగులు వచ్చినాయి అనమాట మనకి ఇక్కడ. అలానే ముందు చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, మీరు చూస్తే కనుక చాలా ఓపెన్ ప్లేస్ వచ్చింది.
హుహు.
చక్కగా రాత్రిపూట ఇక్కడ మంచాలు వేసుకుని పడుకోవచ్చు కదా ఆంటీ?
ఆ! పడుకుంటాం వేసవకాలం అది పడుకుంటాం.
బయట చల్లగా ఉంటది, దోమలు ఉండవుగా ఆంటీ?
ఆహా! ఉండా ఫ్యాన్‌లో ఉంటాయి పెట్టుకోండి.
వేసుకుని పడుకోవచ్చు.
ఆ!
అవును.
ఆ! హుహు.
ఇలా ఇంటి లోపలికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మడత మంచం ఉంది. చక్కగా ఆరు బయట సాయంత్రం పూట మడత మంచం వేసుకుని కూర్చోవచ్చండి.
హ్మ్. మీ అమ్మాయి టీవీలో అదే గోంగూర పచ్చళ్ళు
చెట్లు ఉన్నాయి కదా, చక్కగా చల్ల గాలేస్తుంది, బాగుంటుంది కదా.
ఉన్నాయి.
అలానే ఇట్లా మనం ఎంటర్ అవ్వాలండి. ఇక్కడ వచ్చేసి ఐరన్ తలుపు ఉందన్నమాట.
అదే అనుకోండి మటన్ మటన్. హ్మ్.
ఇలా ఐరన్ తలుపు వచ్చింది. అలానే ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ అంతా వరండా వచ్చిందండి. ఈ వరండాలో వచ్చేసి మొత్తం ఇక్కడ గోను సంచులు ఉన్నాయి. ఇక్కడ గోను సంచులు ఇన్ని ఉన్నాయి ఏంటి అంకుల్?
రేషన్ షాపు వచ్చే బియ్యం సంచులు, మా ఖాళీ సంచులు మాకు.
ఆహా,
ఈ ఒక సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాను.
ఓ అవునా, ఆహా, ఓకే. చూసారు కదా, ఇక్కడ ఇన్ని సంచులు ఉన్నాయండి. ఇవి ఒకేసారిగా అమ్మేస్తారంట. అంటే రేషన్ కి వస్తాయి కదా, ఆ సంచుల్ని ఇలాగా నిల్వ చేశారనమాట. మొత్తం ఒకేసారి అమ్మేసుకుంటారు సంవత్సరానికి ఒకసారి అలాగా. వరండాకి ముందు వచ్చేసి మనకి ఐరన్ డోర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి సింహద్వారం వచ్చింది అనమాట. ఇలా మనం ఎంటర్ అవ్వాలి. ఇది వచ్చేసి హాల్ వచ్చిందండి. ఇక్కడ హాల్లో ఏంటంటే మనకి ఇటు సైడ్ ఓకే, ఆమె వచ్చేసి ఆంటీ వాళ్ళ అమ్మాయి అంట.
ఆహా! హుహు.
ఓకే, ఆన్లైన్ లో వర్క్ చేసుకుంటున్నారు. ఇటు సైడ్ వచ్చేసి చూసారు కదా, రెండు నవర్ మంచాలు ఉన్నాయండి. ఇటు వరకు మోడల్ చూసారు కదా, ఇలాగ నవర్ మంచాలు వచ్చి దూది పరుపు లాంటివి అంతే కదా.
హ్మ్. అవును. ఆ!
ఇటువరకు అన్ని దూది పరుపులు ఉండేవి కదా, చాలా మెత్తగా ఉంటాయండి.
<chuckles>
ఇలా నవారు మంచాలు కూడా ఇవి ఎన్నో సంవత్సరాలు అయ్యి ఉంటాయి కదా అంటే, ఎన్నేళ్ళు అంటే 30 పైనే.
అవును. అవుతాయి 30 పైనే. 35.
అది ఇటువరకు కాలంలోనే ఉంటాయండి ఇవన్నీ కూడాను.
హ్మ్. హుహు.
అన్నేళ్లే కనుక స్ట్రాంగ్ గా ఉన్నాయి. అదే ఇప్పటి అయితే ఊరికి ఈజీగా పోతాయి.
ఆ! ఆ!
అవును.
హుహు.
అలాగే చూడండి కిటికీలకు మటుకు బాగా వెంటిలేషన్ వచ్చింది కదా, అంటే బాగా కిటికీలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇటు రెండు కిటికీలు వచ్చాయి మనకి, ఇటు కిటికీ వచ్చింది.
హుహు.
అలానే ఇక్కడ వచ్చేసి మనకి దేవుడికి పెట్టుకోటానికి వచ్చిందండి.
హ్మ్. హుహు.
చిన్న అల్మారా ఉంది దేవుడికి పెట్టుకోటానికి. అలానే ఇక్కడ టీవీ పెట్టారు, పైన ఏసీ అది ఉంది కదా. అలానే పైన సీలింగ్ చేయించేశారు కదా, అంటే మొత్తమును, అంటే ఏసీ గాలి పోకుండా.
ఆ!
ఇటు వచ్చేసి అల్మారా వచ్చిందండి. ఓహో, మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్
హుహుహుహుహు.
అదే చాలా బాగుంది.
హుహు. హుహు.
అదే ఇక్కడ అల్మారా వచ్చింది. ఇట్లా మామూలు కబోర్డ్ లా అన్నమాట అన్ని పెట్టుకున్నారు. ఫొటోస్ చూడండి చాలా బాగా పెట్టుకున్నారు. మీకు ఎంతమంది పిల్లలు అంటే?
పాప, బాబమ్మ.
పాప బాబు.
హ్మ్.
ఓకే.
హుహు.
అదే ఇక్కడ ఫొటోస్ చూడండి, అన్ని కూడా మనకి మెమరీస్ కింద బాగా అరేంజ్ చేసుకున్నారు ఫొటోస్ అన్ని కూడాను. ఆల్బమ్స్ లో అయితే కొన్ని మిస్ అవుతూ ఉంటాయి, లేకపోతే పాడవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా ఫ్రేమ్స్ గా చూడండి చక్కగా సెట్ చేసుకున్నారు. ఇక్కడ కూడా మనకి మడత మంచం వచ్చిందండి. అలానే మనకి బయటకు వెళ్తానికి ఇటు సైడ్ కూడా డోర్ వచ్చింది. అంటే మనకి ప్రతి రూమ్ నుంచి కూడా బయటకి వెళ్ళిపోవచ్చు అనమాట. దానివల్ల ఏంటంటే వెంటిలేషన్ ఎక్కువ ఉంటుంది. పగలపూట అప్పుడప్పుడు ఇలా సైడ్ డోర్స్ కూడా తీసుకుని ఉంచుకోవచ్చు కదా, అట్లా అన్నమాట. అలానే చెట్ల గాలి కూడా చల్లగా వస్తుంది. ఈ ఇక్కడ ఇలా సూరు రావటం వల్ల నీళ్లు కూడా వర్షం పడినా కింద కారిపోతాయి కదండి ఈ సూరు నుంచి, అందుకని ఇట్లా సూరు కూడా వచ్చింది.
హుహు. <chuckles>
ఈ హాల్ నుంచి ఇటు సైడ్ ఈ రూమ్ కి వస్తే కనుక, అంటే ఇక్కడ ఏంటంటే ఈ రూమ్ పెద్దగా వాడరంట.
హుహు.
ఆంటీ వాళ్ళకి ఏంటంటే షామియానా షాప్ ఉందంట సెంటర్ లో, సో వాటికి సంబంధించిన వాడనివన్నీ ఇక్కడ పెట్టారనమాట.
ఇక్కడ
ఆంటీ పైన ఇట్లాగా మొత్తం కర్రలు ఇలా వచ్చినాయి కదా, ఏంటి?
ఇక్కడుందమ్మ. ఇక్కడ ఎక్కుతాము, లోపలికెళ్తారు.
ఆహా, దీనికి సామాన్లు పెడతానికి ఆంటీ.
ఆ!
ఆహా, చాలా పెద్దది వచ్చింది అసలు.
<chuckles>
ఓహో, నీ హాల్ ఒక్కటే సీలింగ్ చేయించారు ఏసీ ఉండటం వల్ల.
ఇది పాత కర్రలుంటే అట్ట చేశారు.
ఆ ఓకే, బాగా చేయించారంటే కర్రలు అలా పెట్టేసి మొత్తం.
హుహు.
అయితే చాలా సామానం పట్టేస్తుంది పైకి.
ఆ! చాలా పడతాయి పైన.
ఆ ఓ హాల్ నుండి అటు సైడ్ ఒక రూమ్ చూసాం కదండి, ఇటు సైడ్ ఇంకో రూమ్ అన్నమాట.
<chuckles> చాలా.
ఇట్లా వచ్చేస్తే ఇటు సైడ్ మనకి కిచెన్ వచ్చింది.
హ్మ్.
మడత మంచాలు ఈ మటుకు బాగా నవార్ మంచాలు ఇవన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారండి.
<laughs>
ఇక్కడ మడత మంచం ఉంది.
ఆ! ఉన్నాయమ్మ 4, 5 ఉన్నాయి.
ఆ అదే అదే ఇక్కడ చూస్తే మన ఫ్రిడ్జ్ ఉంది చూసారు కదా.
<chuckles>
ఇటు నుండి కూడా వెనక వైపు బయటకి దారి ఉందండి.
ఆ! ఆ! ఉందమ్మ.
ఇటు సైడ్ వంటగదిలోకి మనకి దారి వచ్చింది అనమాట. గుమ్మం హైట్ కొంచెం అప్పట్లో తక్కువ ఉండేవి కదా కొన్ని.
ఆ! హైట్‌గా ఉందయ్యా. తగులుతుంది. <chuckles> హుహు.
అవును, వంటగదులకి వీటికి. అదే ఇది చూసారు కదా అల్మారా, చెక్క బీరువా అన్నమాట.
హుహు.
పూర్వం ఎక్కువ చెక్క బీరువాలు ఉండేవి కదా ఆంటీ.
హ్మ్. హ్మ్. అయి.
అవును. అలానే ఇక్కడ వంట సామాన్లు అన్నీ ఉన్నాయి మనకి. పైన రేఖ ఆంటీ,
ఆ! ఇది రేకమ్మ తీసేసి ఓకే.
ఇంకొక కర్రలకి చేత పట్టింది.
కర్రలకి. ఆ!
ఆహా, కర్రలు మార్చేసి అప్పుడు మళ్ళీ ఇలా పెట్టారనమాట.
పడిపోతే ఇలా పెట్టాం.
ఆహా, ఇక్కడ కూడా మన కిటికీలు రెండు కిటికీలు వచ్చినాయి అండి. అలానే ఇది ముందు రూమ్ కి వెళ్తానికి ఇట్లా డోర్ వచ్చింది.
ముందు చాలా ప్లేస్ ఉందండి, అలాగే వెనకాల కూడా చాలా ప్లేస్ వచ్చింది. చాలా పెద్ద మామిడి చెట్టు. అదే మీరు పొయ్యి పెట్టుకుంటారా ఆంటీ?
ఆ!
ఆహా, నీళ్లు కాస్తారు కదా.
పొయ్య నీళ్ళు కాస్తాము. పాప ఉంది. వాళ్ళ అమ్మాయి ఉంటది.
ఆహా, ఓ పాపకైతే చక్కగా ఇక్కడ స్నానం చేస్తారనమాట.
నీళ్ళు కాస్తాం.
అది వెనకాల అది.
హ్మ్. అవును.
అదే thanks aunty, మీ ఇల్లు చాలా మా కోసం టైం స్పేర్ చేసి చూపించినందుకు.
హ్మ్.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.